చేస్తున్నాను. కానీ సొసైటీ యాక్ట్ మాత్రం నేను ఉదాహరణకు చెప్తున్నా, ఇంకా చాలా ఉంది దాంట్లో. మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. లేదు కదా సార్ అని మేము చెప్పాం. ఇది డబ్బు చీటింగ్ జరిగింది, ప్యూర్లీ ఒక అసోసియేషన్ పేరు చెప్పి ఆర్టీజీఎస్ చేయించుకో. మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, అందరకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ కారణాలు ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, ఎక్కడ తప్పు జరిగినా ఏదైతే చూపించామో నాకు అలవాటు ఇది, దాన్ని నేను మీడియా ముందుకు తీసుకొచ్చి అలాగే డిపార్ట్మెంట్ కానీ ఏదైనా సరే దాన్ని వెలుగు చూపించి సాక్ష్యాధారాలతో పెట్టేది. ఈరోజు దాకా ఎన్నో కేసులు చేయించి ఎన్నో చేసుకొచ్చాం. అలాగే ఫస్ట్ పొలిటికల్ కంటే నాకు సినిమా ఫీల్డ్ ప్రాణం. నా సినిమా ఫీల్డ్లోనే నా నేను పెరిగాను, సినిమా ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి సినిమా ఫీల్డ్లో అన్యాయం జరిగితే నేను ఊరుకోని ఉండలేను. అలాగే వైజాగ్ ఫిలిం డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ అదొక డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ అని ఒక విశాఖపట్నంలో ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల క్రితం స్థాపించబడింది. దానికి ఒక ఎన్వి రెడ్డి గారు, ఎన్ఆర్కే రెడ్డి గారు అంటే క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారు, అలాగే ఎస్ జగపతి రాధాకృష్ణ గారు, పూర్వీ పిక్చర్స్ వీర్నాయుడు గారు, రాజమాణిక్యం గారు, నలుగురు president, secretary, treasurer, E C member, వీళ్ళ ఫోర్ మెంబర్స్. అందరూ వాళ్ళందరి సమక్షంలో మేము కూడా పది సంవత్సరాల క్రితం కరుణాలయ ఫిలిమ్స్, ఎల్కే మీడియా ముప్పై వేల రూపాయలు ఒక మెంబర్షిప్, జాయిన్ అవ్వాలంటే ముప్పై వేలు మెంబర్షిప్. ఒక దాంట్లో ఇప్పుడు కొత్తగా యాభై వేలు పెడితే రెండు మెంబర్షిప్లు మా మిసెస్ నేను ఇద్దరం, రెండు ఎల్కే మీడియా మా మిసెస్ అయితే అది కరుణాలయ ఫిలిమ్స్ ప్రొపరేటర్ నేను, రెండు మెంబర్షిప్లు ఎనభై వేలు ఇప్పించి జాయిన్ అయ్యాం. ఉత్తరాంధ్రలో సినిమాలు రిలీజ్ చేయాలి అంటే డిస్ట్రిబ్యూషన్లో మెంబర్ అయితేనే మీరు ఇక్కడ సినిమాలు రిలీజ్ చేయడానికి అవుద్ది అన్నారు. చేసాం, మెంబర్ అయ్యాం. అయిన తర్వాత అలాగే నూట నాలాగే నూట ఇరవై మంది మెంబర్స్ ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. దీని మీద మొత్తం టోటల్గా Vizag film distribution association, Vizag Andhra bank account.